Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నూట ఇరవై మూడు. నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవంటూ భక్తుడు నిరీక్షణతో కూడినటువంటి భావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఒక రైతు పొలంలో విత్తనాలు వేసిన తర్వాత వర్షం కోసము, మంచి వాతావరణం కోసము, ఆ పంట తన చేతికి వచ్చే వరకు ఏ విధంగా తన కన్నులు ఆ పంట వైపు, దేవుని వైపు తిప్పుతూ ఉంటాడో, అదేవిధంగా భక్తులు దేవుని యొక్క రక్షణ కోసము, దేవుని యొక్క నీతి గలవంటి ఆ శ్రేష్టమైన సందేశం కోసం ఎదురు చూసే వారంగా ఉండాలి. అబ్రహాంకి ఆనాడు చేసినటువంటి వాగ్దానాలు తన పిల్లలు పొందుకోవటం జరిగింది. నేడు మనందరికీ అతి శ్రేష్టమైన వాగ్దానం పరలోకము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు త్వరలో రాబోతూ ఉన్నారు. ఎవరైతే నమ్మి విశ్వసించి రక్షణ పొంది మారుమనసు పొందారో వారికి దేవుని రాజ్యము సిద్ధపరచబడతా ఉంది. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.